Hi friends, welcome to my channel suji A to Z videos. Today recipe కారపు గవ్వలు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇంత క్రిస్పీగా టేస్టీగా కావాలంటే మీరు తప్పక వీడియో మొత్తం చూడండి, మీరు ట్రై చేయండి. ఈ స్నాక్స్ నెలపాటు నిలవ ఉంటాయి. మనము పిల్లలకి స్నాక్స్గా ఇస్తే ఎంతో చక్కగా తింటారు. కారపు లేకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక టూ కప్స్ వరకు మైదాని తీసుకుందాము. మైదాని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకుందాము. ఇలా తగినంత కారం వేసుకుందాము. మీరు కారం తినేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. వంట సోడాను కూడా వేసుకుందాము. ఇలా వాముని డైరెక్ట్గా వేసేదానికన్నా ఇలా నలిపి వేసుకుంటే వాము స్మెల్ అనేది బాగుంటుంది. ఇలా మనం ఒక స్పూను నెయ్యిని కరిగించి వేసుకుందాము. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలుపుకుందాము. ఇలా మనం చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకుందాము. పది నిమిషాల పాటు దానికి రెస్ట్ ఇద్దాము. పది నిమిషాల తర్వాత తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. మనము చిన్ని చిన్ని బాల్స్గా చేసుకుందాము. ఎంత చిన్నవంటే చాలా చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. అప్పుడు మనకు గవ్వలు అనేది మందంగా రాకుండా బాగుంటాయి. ఈ విధముగా అలాగే మొత్తం బాల్స్గా తీసుకుందాము. మనము గవ్వల పీట లేకపోయినా కానీ ఇట్లాగా జల్లిగెంటిని తీసుకొని ఈ విధముగా మొత్తం దానిపై పెట్టుకుందాము. ఇలా మొత్తం మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్లోగా పైకి అందాము. అంతే, గవ్వ షేప్ అనేది మనకు వస్తుంది. మనము గవ్వపీట లేకపోయినా పర్వాలేదు, దీంతో చేసుకోవచ్చు. గవ్వ షేప్ లాగే వస్తుంది. చూడండి, ఈ విధముగా చేసుకుందాము. అలాగే ఇవి అన్నిటినీ కూడా చేసుకుందాము. ఇలాగా గవ్వపీట లేకపోయినా లేదు అనుకోకుండా ఈ విధముగా కూడా మీరు ట్రై చేయొచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో షేపు.
ఇలాగా మొత్తం చేసుకొని పెట్టుకుందాము. మనము కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న గవ్వల్ని స్లోగా వేసుకుందాము. మంటని సిమ్లోనే పెట్టుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. గవ్వ అనేది మందంగా ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకుండా మొత్తం సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక పది నిమిషాల తర్వాత కదిపితే ఈ విధముగా మొత్తం ఫ్రై అయిపో పైకి తేలుతుంటాయి. మనం వేసిన వెంటనే కానీ కదిపితే మనము గవ్వ అనేది మంచి షేపులో రాకుండా చిదిగిపోతుంది. అందుకని కదపకుండా పది నిమిషాల తర్వాత కదిపిన తర్వాత తీసేద్దాము. ఇలా సిమ్లోనే మొత్తం క్రిస్పీగా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా మంచి కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని తీసుకుందాము. ఇలాగే మిగిలినవన్నిటిని కూడా ఫ్రై చేసుకుందాము. ఇలాగే మిగిలినవన్నిటిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా అయ్యాయో. ఇంతేం ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.